హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య, పద్మావతి ఒకరికి తెలియకుండా ఒకరు ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తారు కదా, ఆ కంపెనీ మేనేజర్ అయిన యశోధర్ ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు. ఇద్దరికీ ఉద్యోగాలు రావడంతో పద్మావతిని క్యాబిన్లోకి తీసుకువెళ్తారు పిఏ మూర్తి. పద్మావతి తన కొలీగ్స్తో చక్కగా కలిసిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇటువైపు విక్రమాదిత్యని కూడా సెలెక్ట్ చేయడంతో పిఏ మూర్తి విక్రమాదిత్యని కూడా ఇక క్యాబిన్లోకి తీసుకుని వస్తూ ఉంటారు. సార్, నేను ఇంత తిక్కగా సమాధానం చెప్పినా మీ బాసు నాకెందుకు ఉద్యోగం ఇచ్చాడు అని అడుగుతారు విక్రమాదిత్య ఆ పిఏతో. అది నాకు అర్థం కావట్లేదు. చైనా దూరమా చందమామ దూరమా అన్నాన్ని మా ప్రశ్నకి నువ్వు తింగరగా సమాధానం చెప్పినా నీకు ఎందుకు ఉద్యోగం ఇచ్చాడంటే నీకు పెళ్లి కాలేదు కాబట్టి అని అంటారు. అవునా, నాకు పెళ్ళైతే ఈ ఉద్యోగం నుండి తీసేస్తారా అని అంటారు. అంతే కదా, ఖచ్చితంగా తీసేస్తారు మా బాసు అని అంటారు పిఏ మూర్తి. మీకు మీ బాస్కి ఎందుకు పెళ్లి కాలేదో ఇప్పుడు నాకు అర్థమైంది. నా క్యాబిన్ చూపించండి, వెళ్ళి వర్క్ చేసుకుంటా అని అంటారు. క్యాబిన్ చూపించేలోపు విక్రమాదిత్యకి ఫోన్ వస్తుంది. ఒక్క నిమిషం, నాకు ఫోన్ వస్తుంది అని చెప్పి కొంచెం ముందుకు వస్తారు విక్రమాదిత్య. హలో, ఎవరు అని అంటారు. విక్కీ, నేను మీ అక్కని అనగానే, అక్క ఎలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావక్కా, నువ్వు బావున్నావు కదా అని అడుగుతారు విక్రమాదిత్య. విక్కీ, నేను బాగానే ఉన్నాను, నా గురించి నువ్వేమీ బెంగ పెట్టుకోవద్దు, నన్ను వీడు ఏమీ చెయ్యలేడు అని అంటుంది అరవిందా. అక్క, నువ్వెక్కడున్నావో చెప్పక్కా, నిన్ను మా దగ్గరికి తీసుకుని వస్తాము, నువ్విక ఆ మూర్ఖుడి చేతిలో బాధలు పడద్దు అని అంటారు. చూడు విక్కీ, వాడు నన్నేమీ చెయ్యలేడు, నువ్వు ఆస్తిని మొత్తం వాడికి రాసిచ్చావని అనుకుంటున్నావు, పవరాఫ్ పట్టా నాపైన పెట్టిన సంగతి మర్చిపోయావా? వాడి చేతికి ఇంకా ఆస్తి రాలేదు, అప్పటిదాకా వాడు నన్నేమీ చేయలేడు. కొన్ని రోజులు మీకు దూరంగా ఉండాలనే వీడితో సహా నేను ఇక్కడికి వచ్చేశాను. నువ్వేమీ నా గురించి బాధపడద్దు పద్మావతి, నువ్వు సంతోషంగా ఉండండి. దానికంటే ముందు ఒకటి నాకు సంతోషకరమైనది, నిజంగా అది నేను తలుచుకుంటేనే నాకు సంతోషంగా ఉంది. ఈ అక్క దూరమైన అమ్మని నీకు దగ్గర చేశాను, నీ కారులో అమ్మని వదిలి నేను వీడితో వచ్చేశాను. నా పాప అమ్మ నీ దగ్గర ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. కారులో ఉన్నది ఎవరో కాదు మన అమ్మ అని అంటుంది. ఒక్కసారిగా విక్రమాదిత్య షాక్ అవుతారు. అక్క అని అంటారు. ఏంటి విక్కీ, ఇంత సంతోషకరమైన విషయం చెప్పినా నువ్వేంటి అమ్మని చూస్తూ మైమర్చిపోయావా? అమ్మ నా బిడ్డగా నిజంగా మన ముందుకి వచ్చింది. నా బిడ్డ నీతో సంతోషంగా ఆడుకుంటుంది, నీ దగ్గర క్షేమంగా ఉంటుంది. అందుకే నాకెన్ని కష్టాలు వచ్చినా నా పాప నీ దగ్గర ఉందన్నా సంతోషమే నాకు ఎక్కువ ఆనందంగా ఉంటుంది. విక్కీ, పాపని ఎత్తుకున్నావా? చూసావా, పాప కాళ్ళ కింద మచ్చ ఉంది, మా నమ్మకు కూడా పుట్టుమచ్చ ఉండేది కదా, ఆ పుట్టుమచ్చ నువ్వు చూసే ఉంటావు, అమ్మని నీకు గుర్తు పెట్టుకునే ఉంటావు. విక్కీ, పాపని చూడాలనుందిరా, కానీ ఇప్పుడు కాదు, తల్లిదండ్రులాగా మీరే పాపని చూసుకోవాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అరవింద. ఒక్కసారిగా విక్రమాదిత్య షాక్ అవుతారు, ఎమోషనల్ అవుతారు. అక్క అక్క తప్పు జరిగిపోయింది, నా కారులో ఉన్న పాప ఎవరి పాప అని ఎందుకు అనుకున్నాను, నా మైండ్కి ఏమైంది, అప్పుడే డెలివరీ అయినా అక్క తప్పించుకుంది అని తెలిసింది, మరి ఆ పాప అక్క పాపే మా అమ్మే అని నేనెందుకు గుర్తుపట్టలేకపోయాను, నా చేతిలోకి వచ్చేసరికి ఏడుపు ఆపేస్తున్నా ఆ పాపని ఎందుకు నేను కనిపెట్టలేదు, నేను మూర్ఖుణ్ణి, వెళ్ళాలి ఆశ్రమానికి వెళ్ళి పాపని తీసుకొని వస్తాను, మా అమ్మని తీసుకొని వస్తాను అని చెప్పి తను తీసుకొచ్చిన ఫైల్ని అక్కడే పడేసి ఇక పరుగు పరుగున అనాథాశ్రమానికి వెళ్తారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా పిఏ మూర్తి బయటికి వస్తారు. ఇదేంటి ఈ విక్రమాదిత్య కనిపించడం లేదు, పొగరే అనుకున్నాను, కనీసం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు, క్యాబిన్ చూపించేలోపు తొందర ఎక్కువైందా ఏంటి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు పిఏ మూర్తి. ఇంతలో ఇక మేనేజర్ యశోధర్ వస్తారు. ఏంటి మూర్తి గారు ఏమైంది, ఆ కొత్తగా వచ్చిన ఆ విక్రమాదిత్య కనిపించడం లేదా అనగానే, అవును సార్ మీకెలా తెలుసు అనగానే, తెలుస్తుందిలే, తను ఉద్యోగానికి రాలేదు, మనల్ని టెస్ట్ చేయడానికి వచ్చాడు, అందుకే ఉద్యోగం ఇస్తే ఇక షాక్ అయిపోయారు, ఎలా బయటికి వెళ్ళాలని చెప్పి ఇక చెప్పపెట్టకుండా వెళ్ళిపోయారు అనగానే, నిజమే సార్, తనకి ఉద్యోగం చేయడం ఇష్టం లేదనుకుంటా, అందుకే వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు పిఏ. ఇక యశోధర్ పద్మావతి క్యాబిన్లోకి వస్తారు. పద్మావతిని చూస్తూ ఉంటారు. నిజంగా ఈ అమ్మాయి ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు నచ్చేసింది, అమ్మకు కూడా చెప్పాను, ఇక మన ఆఫీస్లోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తన గురించి తెలుసుకోవాలి, తనతో పెళ్లిని ఓకే చెయ్యాలి, అలాగే తను నా గురించి తెలుసుకునేటట్టు చెయ్యాలి, ఎందుకంటే ఆ అమ్మాయిని నేను మాత్రమే ఇష్టపడుతున్నాను, తను జాబ్ కోసం వచ్చింది, జాబ్ చేస్తూ ఉంటుంది, కానీ నా గురించి కూడా తను తెలుసుకోవాలి అని చెప్పి ఇక పద్మావతి దగ్గరికి వస్తారు యశోధర్. సర్ సర్ అని చెప్పి అందరూ పైకి లెగవబోతూ ఉంటే పద్మావతి ఇక లెగ లెగవబోతూ ఉంటే పద్మావతి కూర్చొని, సార్ ఇక్కడ అందరూ నిజంగా చాలా బాగా వర్క్ చేస్తున్నారు సార్, కానీ ఒకటే నాకు నచ్చలేదు, ఎందుకంటే ఇక్కడ పెళ్లి కాని వారు మాత్రమే పని చేయాలి అంటున్నారు, కానీ పాపం వీళ్ళకి పెళ్ళయ్యాక మళ్ళీ పెళ్లి కాని వారే వస్తారు కదా అని అంటుంది. అవును పద్మావతి, పెళ్లి కాని వారినే మాత్రమే ఎందుకు తీసుకుంటున్నాను అన్నది మీకు గాయత్రి చెప్పే ఉంటారు కదా అనగానే, చెప్పారు కానీ మీ ఆలోచన అని చెప్పి ఆగిపోతుంది పద్మావతి. ఇంతలో యశోధర్కి వాళ్ళమ్మ సుగుణ ఫోన్ చేస్తుంది. ఆ అమ్మా ఎందుకమ్మా అని చెప్పి ఇక పద్మావతి క్యాబిన్లో నుండి బయటికి వచ్చేస్తారు. ఇక పిఏ మూర్తి కొంచెం ముందుకు వచ్చి విక్రమాదిత్య ఫైల్ని చూస్తారు. ఏంటి ఫైల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అసలు ఈయనకి ఏమైంది, అర్జెంటుగా ఏమైనా ఫోన్ కాల్ వచ్చిందా అని చెప్పి ఆ ఫైల్ని యశోధర్ క్యాబిన్లో పెట్టి ఇక బయటికి వస్తారు పిఏ. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య పరుగు పరుగున అనాథాశ్రమానికి వస్తారు. ఇక అనాథాశ్రమం నడిపే పెద్ద ఆయన విక్కీని చూసి, ఏంటి సార్ ఇలా వచ్చారు, పాప కోసమా అని అడుగుతారు. అవును పాప కోసం, ఆ పాప ఎవరో కాదు మా అక్క కూతురు, మా అమ్మ అని అంటారు. సార్ ఆ రోజు మీరు ఏ సంబంధం లేదని చెప్పి ఆశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళారు కదా, ఇప్పుడేంటి మీ అక్క కూతురు అంటున్నారు, ఏమైంది అని అడుగుతారు ఆ పెద్ద ఆయన. ఏమీ అవ్వలేదు, నిజం తెలిసింది, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక అరవింద్కి డెలివరీ అయిన రోజు జరిగిన విషయమంతా చెప్తారు. ఓ ఆ పాప మీ మేనకోళ్లే అన్నమాట, సరే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ఇంకొక ఆశ్రమానికి ఫోన్ చేస్తారు ఆ పెద్ద ఆయన. ఆ ఆశ్రమంలో నుండి కూడా ఆ పాప లేదన్న వార్త వస్తుంది. ఇక విషయం తెలుసుకొని ఇక ఫోన్ కట్ చేస్తారు ఆ పెద్ద ఆయన. చెప్పండి సార్, పాప వేరే ఆశ్రమంలో ఉంది కదా అని అంటారు. సార్ మీకు ఒకటి తెలుసా, చాలామంది పిల్లలు అనాథలుగా మా ఆశ్రమానికి వస్తారు. కానీ చాలామంది పిల్లలు లేని దంపతులకి అప్పుడే పుట్టిన పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ సొంతంగా కడుపులో పుట్టిన పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటారు. అందుకే ఆ పిల్లలు వెంటనే తీసుకుని వెళ్ళిపోతారు. అందుకే పాపని ఎవరో దత్తత తీసేసుకున్నారంట అనగానే ఇక విక్రమాదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. సార్ ప్లీజ్ సార్, నేను తప్పు చేశాను, ఆ భార్యాభర్తలు ఎవరో నాకు చెప్పండి, వాళ్ళ కాలు పట్టుకుంటాను, మా పాపని నేను తీసుకుంటాను, మా అమ్మ నాకు కావాలి అనగానే, చూడండి సార్ మీకు సంబంధం లేదని రాసిచ్చారు, తర్వాత మేము ఆ పాపని వేరే వాళ్ళకి దత్తత ఇచ్చేశాము. ఇప్పుడు మీరు ఎంతగా కాలు పట్టుకున్నా పాప మీ చేతులకు వచ్చే అవకాశం తక్కువే అని అంటారు. సార్ ఎవరో చెప్పండి, వాళ్ళ కాళ్ళ వెళ్ళ పడి పట్టుకుంటాను అని అంటారు. చూడండి మీరు సొంతవారు అంటున్నారు కాబట్టి మేము అడ్రస్ చెప్పకూడదు, కానీ అడ్రస్ చెప్తున్నాను అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన అడ్రస్ చెప్పబోతూ ఉండగానే ఇంతలో ఆ ఆశ్రమాన్ని నడిపే ఇంకొక అతను వస్తారు. సార్ ఏం చేస్తున్నారు, మన రూల్ని మీరు వ్యతిరేకంగా అడ్రస్ ఇస్తున్నారేంటి? పాప ఎవరో దత్తతకి వెళ్ళింది, ఇప్పుడు వాళ్ళ అడ్రస్ తెలుసుకొని పాప వాళ్ళ సొంతం కానట్టు వీళ్ళు వెళ్తే మన ఆశ్రమానికే చెడ్డ పేరు వస్తుంది. చూడండి సార్, మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో తెలీదు, కానీ మేము అలా అడ్రస్లు చెప్పకూడదు అని చెప్పి అంటారు. సార్ మీరేమి చేయలేరా అనగానే చెయ్యలేము అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన అనడంతో విక్రమాదిత్య బాధగా బయటికి వస్తారు. అమ్మా తప్పు చేశాను, తప్పు చేశాను. పద్మావతిని దూరం పెట్టి ఏదో సాధించాను అనుకున్నాను. కానీ సొంత సొంత అమ్మనే గుర్తుపట్టలేకపోయాను. చిన్న పాపవైనా నిన్ను నేనెందుకు అనాథాశ్రమంలో వదిలిపెట్టాను? నువ్వు ఒకవేళ మా అమ్మవి కాకపోయినా నేను ఇంటికి తీసుకుని రావచ్చు కదా, ఎందుకు ఇంత మూర్ఖంగా ఆలోచించాను? ఈ విషయం అక్కకి చెప్తే తట్టుకోలేదు. అక్క అమ్మ నా దగ్గర ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటుంది. కానీ అక్కకి ఈ నిజం చెప్పలేను. అక్క, నువ్వు ఎప్పుడైనా మా ఇంటికి వస్తే ఈ నిజం తెలుసుకుని తట్టుకోలేవక్క. పాప ఎక్కడున్నా వెతికి తీసుకురావాలి, వెతికి పట్టుకోవాలి అని చెప్పి బాధపడుతూ తిరిగి ఆఫీస్కి చేరుకుంటారు. ఆఫీస్ టైమ్స్ అయిపోవడంతో ఆఫీస్ అనేది క్లోజ్ అయిపోతుంది. నా ఫైల్ మర్చిపోయాను. అక్క ఫోన్ రావడంతో పరుగు పరుగున అనాథాశ్రమానికి వెళ్ళిపోయాను. కనీసం పిఏ మూర్తికి చెప్పకుండా వెళ్ళిపోయాను. ఇప్పటిదాకా పొగరుగా సమాధానం చెప్పినా ఈ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు చెప్పా పెట్టకుండా రెస్పెక్ట్ లేకుండా బయటికి వెళ్ళి ఈ టైంకి వచ్చాను. ఉద్యోగం ఇక పోయినట్టే, రేపొచ్చి ఫైల్ తీసుకువెళ్ళాలి అని చెప్పి బాధపడుతూ ఇక ఇంటికి బయలుదేరుతారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా పద్మావతి స్వీట్ బాక్స్ కొని ఇంటికి తీసుకుని వస్తుంది. అమ్మీ, స్వీట్ తీసుకొచ్చావు అంటే ఖచ్చితంగా నీకు ఉద్యోగం వచ్చుండదు కదా అని అంటుంది. ఇక అను, అవునక్క ఎలా చెప్పావు అని అంటుంది. చూడమ్మి, నేనే స్వీట్ చేశాను, ఎందుకు చేశాను అన్నది సస్పెన్స్ అనగానే, అక్క స్వీట్ ఎందుకు చేశావు, నాకు ఉద్యోగం వచ్చిందాదని ముందే తెలుసుకున్నావు కదా అని అంటుంది. కాదమ్మి, మన ఇంటికి కొత్తగా ఒక సెలబ్రేట్ వస్తుంది అనగానే, సెలబ్రిటీనా, ఎవరక్కా, మన ఇంటికి ఎవరొస్తారు అనగానే, అమ్మి నాకు ఈ జన్మకి పిల్లలు పుట్టరని డాక్టర్స్ చెప్పారు కదా, అందుకే ఆయన నేను కలిసి అనాథాశ్రమంలో పాపని దత్తత తీసుకున్నాము అని అంటుంది. అక్క ఇది నిజమా, మరి చెప్పలేదేంటి నాకు అనగానే, అమ్మి చెప్తే ఎవరు వద్దంటారు, ఎందుకంటే ఇంకా మీకు వయసుండాది కదా అని అంటారు. కానీ అనాథ పాపైనా నా కడుపున పుట్టిన పాపలా చూసుకుంటాను, నాకు పిల్లలు పుట్టినా పుట్టకపోయినా నాకు అవసరం లేదు అమ్మీ అని అంటుంది. అక్క నువ్వు చేసేది మంచి పనే, కానీ అత్తయ్య గారికి తెలిస్తే అని అంటుంది. అత్తయ్యకి అలాగే ఉంటారు, బోలా మనిషి, తన చేతిలో మనవడో మనవరాలో పెట్టేస్తే తను ఏమీ అనరు. ఆ ధైర్యంతోనే మీ బావగారు పాపని తీసుకుని వస్తుండారు, దారిలోనే ఉండారు అని అంటుంది అను. అక్క నిజంగా సెలబ్రిటీనే వస్తుందనుకోవాలి, అందరినీ ఈలోపు నేను ఒప్పిస్తానక్కా అని అంటుంది. వద్దమ్మి, పాపని రాగానే పాప రాగానే అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందమ్మి, అందుకే ఆ ధైర్యంతోనే ఆయన వెళ్ళుండారు.
విక్రమాదిత్య గారు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్లారు, ఇప్పుడు దాకా రాలేదు అని అంటారు అను. అవునా, నాకు ఉద్యోగం వచ్చింది, సంతోషంగా ఈ ఇంట్లో అందరికీ చెప్పాలనుకుంటున్నాను. పాపం ఆయన కూడా లోపలికి వస్తే నాకు ఉద్యోగం వచ్చిన సంగతి చెప్పాలి. అక్క, విక్రమాదిత్య గారికి ఉద్యోగం రాకపోయినా పర్వాలేదక్కా, నాకు యాభై ఐదు వేలు శాలరీ ఉన్న ఉద్యోగం వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది, ఇక మన కష్టాలన్నీ తీరిపోతున్నాయి అని వాళ్ళ నాయనమ్మ కుచల బాబాయ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అమ్మ పద్మావతి, నీకు ఉద్యోగం వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది అని అంటారు నాయనమ్మ. అవును డ్యామేజ్ చీరా, నిజంగా స్వీట్లు తిని ఎన్ని రోజులో అయింది, వీళ్ళందరికీ ఇచ్చేసావు కదా, విక్కీకి అలాగే అనుకి ఆర్యకి తీసుకొని మిగతాది నాకు ఇవ్వు అనగానే, అత్తయ్య అన్నీ మీకే, ఇంకొక బాక్స్ తెచ్చిండాను అనగానే, అవునా అది కూడా నాకే అని అంటుంది కుచల. ఇంతలో విక్కీ డల్గా ఇంటికి వస్తారు. ఇక విక్కీని చూడగానే సరు ఏమైంది అని అడుగుతుంది. ఇక పద్మావతిని చూస్తూ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. పాపం ఆయనకి ఉద్యోగం రానట్టుంది, అందుకే బాధపడుతుండారు. నాకు ఉద్యోగం వచ్చిందని ఆయనకి చెప్పాలా, ఖచ్చితంగా సంతోషపడతారు అని చెప్పి హ్యాపీగా లోపలికి వెళ్తున్న అనుకి ఇక ఆర్య పాపతో కనిపిస్తారు. ఇక పాపని చూడగానే పద్మావతి పరుగు పరుగున ఇక ఆర్య దగ్గరికి వస్తుంది. బావగారు, అక్క ఇప్పుడే చెప్పుండాది మీరు పాపని దత్తత తీసుకున్నారని, చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. ఇంతలో నారాయణ కుచెల వాళ్ళ నాయనమ్మ ఆర్యని చూస్తారు. ఆర్య ఏం చేశావు అని అడుగుతుంది. అమ్మా, నాన్న, నాయనమ్మ, నా భార్యకి ఎప్పటికీ పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు. అలా అని భార్యని వదిలి వేరే పెళ్లి చేసుకోమని నువ్వు అడుగుతావు, కానీ అమ్మ తను ఆడపిల్లే, అను అంటే నాకు చాలా ఇష్టం, అందుకే మేమిద్దరం వేరే ఎవరినైనా అనాథాశ్రమంలో పాపని దత్తత తీసుకోవాలనుకున్నాము. ఆ విషయం ముందే చెప్తే నువ్వు ఊరుకోవమ్మా, అందుకే పాపని తీసుకొచ్చాక చెప్పాలనుకుంటున్నాను, ఇదిగో మీ మనవరాలు అని చెప్పి అంటారు. ఆర్య, మంచి పని చేశావు. కట్టుకున్న భార్యకి పిల్లలు పుట్టలేదని ఏ భర్త వదిలేసినా ఆ భర్తకి సుఖం ఉండదు. నిజంగా నా మనవరాల్ని తీసుకొచ్చావు, నాకు సంతోషంగా ఉంది. పాప ఏది అని చెప్పి ఇక అందరూ పాప దగ్గరికి వస్తూ ఉంటారు. పద్మావతి పాపని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక విక్కీ బయటికి వస్తారు. ఇక ఆర్య చేతిలో ఉన్న పాపని పద్మావతి తీసుకొని ఎంత ముద్దుగా ఉందో పాప, సారు పాపని చూడండి, బావగారు అక్క అనాథాశ్రమం నుండి పాపని దత్తత తీసుకున్నారంట, ఇదిగోండి పాప అని చెప్పి పాపని చూపిస్తుంది పద్మావతి. పాపని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు విక్రమాదిత్య. పాప పాప అని చెప్పి కాలకున్న ఇక మచ్చని చూస్తారు. అమ్మ అమ్మ అనగానే, సారు బాధపడద్దు, ఇది వదినగారి పాప కాదు అనగానే పద్మావతి ఇది మా అక్క పాపే, మా అక్క పాపే, మా అమ్మ, మా అమ్మ, నానమ్మ చూసావా, అమ్మకి కాళ్ళకి మచ్చ ఉంటుంది, ఈ పాపకు కూడా మచ్చ ఉంది. నా మా అక్క కూతురు, మా అమ్మ నా దగ్గర చేరుకుంది చేరుకుంది అని చెప్పి పాపని చూస్తూ మురిసిపోతూ ఉంటారు. ఎవరికి ఏమీ అర్థం కాదు. పాపం అరవింద పాప దూరం అయ్యేసరికి ఆ పాపే ఈ పాప అనుకుంటున్నాడు విక్కీ అని చెప్పి అంటూ ఉంటుంది. నానమ్మ, ఆర్య, అను, అలాగే బాబాయ్ పిన్ని, నేను మీకు పిచ్చిగా మాట్లాడినట్టు అనిపిస్తుంది, నేను ఇప్పుడు నిజం చెప్తాను అని చెప్పి ఇక అరవింద డెలివరీ అయిన రోజు తనకి పాప దొరకడం, ఆ కార్లో ఉన్న పాపని అనాథాశ్రమంలో తను స్వయంగా వేయడం, జరిగిన విషయం అంతా చెప్తాడు. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అంటే నాకు తెలియకుండానే ఈ పాపని దత్తత తీసుకున్నామా, ఇది అక్క పాప అని అంటారు Arya. Arya, thank you so much రా, ఎందుకంటే పాప గురించి నేను ఇందాకే ఆశ్రమానికి వెళ్ళాను, కానీ పాపని వేరే వాళ్ళు దత్తత తీసుకున్నాను అన్నారు. వాళ్ళ అడ్రస్ గోప్యంగా ఉంచాలన్నారు. ఎలాగైనా వెతికి వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడాలనుకున్నాను, కానీ ఆ దేవుడు పాపను నా దగ్గర చేర్చాడు. నాకు చాలా ఆనందంగా ఉంది అనగానే, సారు ఇది కల కాదు కదా సారు, నిజం కదా సారు, వదిన మీకు ఫోన్ చేయడం వల్ల ఈ పాప ఇంటికి వచ్చింది, అత్తయ్య గారు మీరు మమ్మల్ని కలిపారు అని అంటుంది. పద్మావతి, ఎవరి వల్లైనా ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకునే అవకాశం కూడా నేను ఇవ్వటం లేదు. నా వల్ల తప్పు జరిగితే మీరందరూ సరిపెట్టుకుంటున్నారు. ఈ రోజు నుండి నేను మారిపోతాను. ఎందుకంటే పద్మావతి అక్క పాప కోసం కేసును వెనక్కి తీసుకుంది. ఇక పద్మావతిని నేను ఎప్పటికీ క్షమించను అనుకున్నాను, కానీ ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను. దేవుడు నిజంగా ఉండబట్టి ఈ పాప మళ్ళీ నా దగ్గర చేరింది. కానీ ఏదైనా చిన్న తప్పు జరిగినా పాప నా దగ్గరికి వచ్చేది కాదు. నేను చేసిన తప్పుకి జీవితాంతం నా అక్క బాధపడేది అని చెప్పి సారీ పద్మావతి అని చెప్తారు. సారు, ఆ బాధలో మీరు ఏమైనా అంటారు, కానీ నేను పట్టించుకోను. మనం ఈ పాపని వదినికి గిఫ్ట్గా ఇవ్వాలి. ఈ పాపని మనం చాలా బాగా చూసుకోవాలి. సారు, నాకు ఉద్యోగం వచ్చుండాది, ఇక మన కష్టాలు కూడా తీరిపోయాయి. ఈ పాప ఇంటికి రావడంతో మన కష్టాలే తీరిపోయాయి అని అంటుంది. ఇక పద్మావతిని అలాగే ఇటువైపు విక్కీని చూసినా అను ఆర్యకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ డ్యామేజ్ చీరా, నేను పాపని అనాథాశ్రమం నుండి తీసుకొచ్చారంటే ఊరుకునేదాన్ని కాదు, కానీ నా అరవింద కూతురు కాబట్టి నా మనవరాలే, ఇటివ్వు అని చెప్పి కుచల విక్కీ దగ్గర నుండి ప్రేమగా తీసుకుంటుంది. అక్క, నువ్వు మా ఇంటికి వచ్చావు, నాకు పిల్లలతో ఆడుకోవాలనుంటుంది, కానీ నీతో ఆడుకుంటాను అని చెప్పి అంటూ ఉండగానే అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.